హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అండి. మహిళలకు సంబంధించి ప్రతి నెల కూడా మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పదిహేను వందల రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పారు. సంక్రాంతి కానుకగా అయితే ఇస్తామని అయితే చెప్పారు. ఇస్తామని చెప్పి దీన్నైతే రద్దు చేశారు. అంటే రద్దు అంటే ఆ పథకాన్ని అయితే రద్దు చేయలేదు, కానీ సో ఇస్తానని చెప్పిన మాటను మాత్రం రద్దు చేశారు. అయితే దీనికి సంబంధించి మనకు ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. ఇంకా మీదట మీకు పదిహేను వందలు అయితే కాదండి, పద్దెనిమిది వేల రూపాయలు అనేది ప్రతి మహిళకి కూడా ఇస్తారు. అయితే ఈ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారు, ఎందుకు సంక్రాంతి కానుకగా ఇస్తామని చెప్పి పదిహేను వందల రూపాయలు ఎందుకు రద్దు చేశారు, ఎందుకు ఆపేశారు, ఎందుకు ఇవ్వలేదు, ఎప్పటి నుంచి అయితే ఇస్తారు, అలాగే దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకైతే ఎలక్షన్స్కు ముందే కూడా మనకు మేనిఫెస్టోలో భాగంగా ప్రతి మహిళకి కూడా నేను గెలిచిన తర్వాత పదిహేను వందల రూపాయలు అనేది మహిళల ఖర్చులకు, ఉప్పులు పప్పులకు, సో వీటి కోసం అని చెప్పేసి ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పింది. కానీ సో కానీ మనకి ఇప్పటికే నాలుగు నెలల నుంచి పదిహేను వందల రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్తూనే వస్తున్నారు. కానీ కరెక్ట్ డేట్ అనేది కన్ఫర్మ్ అయితే కాలేదు. సో మొన్న పోయిన సంక్రాంతి కానుకగా సంక్రాంతికి అయితే మహిళలకు ఇస్తామని అయితే చెప్పారు. అది కూడా మళ్ళీ కూడా పోస్ట్ పోన్ అయితే చేసేసారు. ఇది పోస్ట్ పోన్ చేయడానికి రీజన్ ఏంటంటే ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు కదా, అయితే దీనికి సంబంధించి సో రద్దు చేశారండి. ఎందుకంటే అంటే ప్రతి మహిళకి కూడా పదిహేను వందల రూపాయలు దాన్ని ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు అనేది ఇవ్వాలి కదా. అలా కాకుండా ప్రభుత్వం ఏం మాట్లాడుతుందంటే సో ప్రభుత్వం ఏం మాట్లాడుకుంటుందంటే పదిహేను వందలు కాకుండా అంటే సంవత్సరానికి ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు అయితే అవుతుంది సంవత్సరానికి. ఈ పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఒకేసారి మహిళలకు ఇచ్చేలా చేయాలని చెప్పి నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి నెల కూడా పదిహేను వందలు ఇవ్వడం కంటే సంవత్సరానికి ఒక్కసారి పద్దెనిమిది వేల రూపాయలు కనుక ఇచ్చేస్తే సో ప్రజలందరూ కూడా సంతోషపడతారని చెప్పేసి ప్రభుత్వం అయితే సో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇలా అయితే నిర్ణయాలు అయితే తీసుకున్నారు.
ప్రతి నెల ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇవ్వడం కంటే కూడా ప్రతి సంవత్సరానికి ఒకసారి మనం పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఒకేసారి ఇచ్చేయడం బెటర్ అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందంట. అందుకని చెప్పేసి మనకైతే సంక్రాంతి కానుకగా ఇవ్వడానికైతే రద్దు చేశారు. సో అయితే ఇంతకు ఇది ఎప్పటి నుంచి ఇస్తారు అని చూసుకున్నట్లయితే, మరి ఇంతకీ ఈ డబ్బులు ఎప్పటి నుంచి బ్యాంకు ఖాతాలో పడతాయి, ఎప్పటి నుంచి ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే దీన్ని వచ్చేసి సో వచ్చే నెల ఫిబ్రవరి నుంచి అయితే దీనికైతే అప్లై అయితే చేసుకోవాలండి. దీన్ని అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి మ్యారేజ్ అయితే అయ్యి ఉండాలి. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి అయిపోయి పంతొమ్మిదో సంవత్సరంలో అడుగుపెట్టి ఉండాలి, మ్యారేజ్ అయ్యి ఉండాలి. సో వీళ్ళకి మాత్రమే ఇస్తారండి. ఒక కార్డులో మ్యారేజ్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా ఈ డబ్బులు అయితే ఇస్తారు. మీకు ఒక కార్డు లేకపోయినా పర్వాలేదు, కానీ మీ దగ్గర ఒకవేళ మీకు రేషన్ కార్డు లేకపోతే రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. ఒకవేళ మీ దగ్గర రేషన్ కార్డు లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసి పెట్టుకోనండి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఉన్నా రేషన్ కార్డు ఉన్నా ఈ రెండిట్లో ఏది ఉన్నా పర్వాలేదు. ఒక్క రేషన్ కార్డులో ఎంతమంది మహిళలు ఉన్నా సరే ఈ డబ్బులు అయితే మీకైతే అందుతాయండి. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో అయితే మీ దగ్గర రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేటు, ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఎందుకంటే మనకు పేదవాళ్ళని చూసి ఈ డబ్బులు అయితే ఇచ్చేది, అందరికీ ఇవ్వరు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా చాలా అవసరము. ఇంకా బ్యాంకు బుక్ కూడా చాలా చాలా అవసరము. దీన్నైతే ఫిబ్రవరి నుంచి అప్లై అయితే చేసుకోవాలి. ఫిబ్రవరి ఎన్నో తారీఖు నుంచి అప్లై చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి దీన్ని అయితే అప్లై అయితే చేసుకోవాలండి. అప్లై చేసుకుంటే మనకు వన్ మంత్ వరకు, ఒక్క నెల వరకు రివ్యూ అనేది జరుగుతుంది. అంటే మన పేరు మీద ఏమున్నాయి, ఎంత ఆస్తుంది, ఏమేమి ఉన్నాయి, ఇంకా మీ కార్డులో ఎవరికైనా ఉద్యోగం ఉందా, ఇంకా మీ కార్డులో ఎవరికైనా పెన్షన్ పొందుతున్నారా, మీకు పంట పొలాలు ఎన్ని ఉన్నాయి, ఆస్తులు ఎంత ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసి అప్పుడైతే ఈ డబ్బులు అనేది మీ బ్యాంకు ఖాతాలో అయితే ఇస్తారు. అంత తేలిగ్గా అయితే ఇవ్వరన్నమాట. సో ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత మార్చి నుంచి మార్చి నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే పడతాయి. ఎవరైతే అర్హులు ఉంటారో, అర్హత కలిగిన వాళ్ళు వారందరికీ కూడా పడతాయి. అలాగే మనకైతే ఫిబ్రవరి నెలలో ఉచిత బస్ కూడా ఇస్తున్నారన్నమాట. ఉచితంగా మనకు మన జిల్లాలో ఫిబ్రవరి నుంచి ఉచిత బస్ కూడా ఇస్తున్నారు. అయితే ఈ ఉచిత బస్ అనేది చాలా మంది మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మనం తిరగొచ్చు అనుకుంటారు, కానీ అదైతే కాదు. కేవలం మన జిల్లాకి సంబంధించి మీరు ఏ జిల్లాలో అయితే ఉన్నారో ఆ జిల్లా వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ మాత్రమే మీ జిల్లా వరకు మీరు ఉచితంగా తిరగొచ్చు. అయితే పెద్ద పెద్ద లగ్జరీ బస్సుల్లో అయితే మనకు ఉచితం అయితే ఉండదండి. కేవలం ఆర్డినరీ ఎక్స్ప్రెస్, కేవలం ఆర్డినరీ ఎక్స్ప్రెస్ కొంచెం రిచెస్ట్ బస్సులు మాత్రమే ఉంటాయి. Super fast, super fast express ఇవి కూడా ఉంటాయి. కాకపోతే మరీ లగ్జరీ బస్సులు ఉంటాయి కదా, అట్లాంటి వాళ్ళకైతే మనకైతే ఉచితం అయితే ఉండదు. సో ఇవి దీన్ని వచ్చేసి మనకు ఫిబ్రవరి నుంచి అమలైతే చేస్తారు. ఆల్రెడీ మనకు ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఇచ్చారు. కానీ చాలామందికి ఉచిత గ్యాస్ సిలిండర్లకి మనకైతే డబ్బులు అయితే పడటం లేదు. కొంతమందికి డబ్బులు అయితే పడిపోతున్నాయి, కొంతమందికి డబ్బులు కూడా పడటం లేదు. పడని వాళ్ళకు కూడా నేనైతే నెక్స్ట్ డబ్బులు పడని వాళ్ళకు కూడా ఒక వీడియో కూడా చేస్తున్నాను చూడండి. దానికి సంబంధించి ఒక ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. మీకు ఎవరికైతే ఉచిత సిలిండర్లకు సంబంధించి డబ్బులు పడలేదు దానికి ఫోన్ చేసి మీరు డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తే త్వరలో మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసి సో ఆ డబ్బులు కూడా పడిపోతాయి అన్నమాట. సో ఇదన్నమాట పదిహేను వందలకు సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఒకేసారి అయితే ఇస్తారు. అది కూడా మనకు మార్చి నుంచి అయితే వస్తుంది. ఫిబ్రవరి నుంచి అప్లై అయితే చేసుకోవాలి. ఓకేనండి, చూసారు కదా. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.